అందరికీ నమస్కారం. మన bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి కొన్ని వ్యవహారాలలో సొంత ఆలోచనలు కలిసిరావు. దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ అధికం అవుతుంది. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. ఈరోజు వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. బంధుమిత్రులతో చిన్నపాటి మాట పట్టింపులు ఉంటాయి. అనుకూల సంఖ్య రెండు. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి నిరుద్యోగులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సన్నిహితుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య ఐదు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి నిరుద్యోగులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య మూడు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో ఆకరణ వివాదాలు కలుగుతాయి. ఇంట బయట ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి విమర్శలు అధికమవుతాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. అనుకూల సంఖ్య ఒకటి. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చేపట్టిన పనుల్లో అవాంతరాలు ఉంటాయి. వాహన ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు వాయిదా పడతాయి. వ్యాపార ఉద్యోగాలలో స్వల్ప చికాకులు తప్పవు. కుటుంబ సభ్యుల నుండి వినకూడని మాటలు వినవలసి వస్తుంది. నూతన రుణాలు చేస్తారు. అనుకూల సంఖ్య ఏడు. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు సంతృప్తినిస్తాయి. చేపట్టిన వ్యవహారాలు సజావు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. అనుకూల సంఖ్య ఏడు. తులారాశి. ఈరోజు తులారాశి వారికి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. దైవసేవ కార్యక్రమాలలో ధన సహాయం అందుతుంది.
ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. చేపట్టిన పనులు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారం అవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. అనుకూల సంఖ్య తొమ్మిది. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంట బయట ఒత్తిడి పెరుగుతుంది. ధనపరంగా కొంత ఇబ్బందులు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు. ముఖ్యమైన వ్యవహారాలు మందగిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశజనంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య మూడు. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి రాజకీయ ప్రముఖులతో చర్చలు సఫలం అవుతాయి. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. దూరపు బంధువుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. అనుకూల సంఖ్య నాలుగు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి సంతాన వివాహ విషయాలపై గృహమన చర్చలు జరుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. రాజకీయ సంబంధిత సభా సమావేశాలలో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో మరింత పురోగతి సాధిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకూల సంఖ్య ఒకటి. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ముఖ్యమైన పనులు వ్యాయాస వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. ఉద్యోగ ప్రయత్నాలు వాయిదా వేస్తారు. సోదరుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. మిత్రులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. అనుకూల సంఖ్య తొమ్మిది. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి సన్నిహితుల నుండి శుభవార్తలు వింటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. స్థిరస్థి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో పాల్గొని విజయం సాధిస్తారు. అనుకూల సంఖ్య నాలుగు. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.